దేవుని జనులారా, నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని మిమ్మల్ని రిక్వెస్ట్ కోరుతున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంత సపోర్ట్గా ఉంటుంది. దేవుని జనులారా, మిమ్మల్ని సృష్టించిన దేవుడు మీకు మెదడుని ఎందుకు ఇచ్చాడు అంటే, మీరు ఆలోచించడానికి మాత్రమే మీకు ఉపయోగపడే రీతిగా దేవుడు మీకు మెదడునిచ్చాడు. అంటే అంతేకాని మీ మెదడు తనకై తాను సొంతగా ఆలోచించలేదు. దేనికంటే దేవుడు మీ మెదడుకి సొంతగా ఆలోచించే శక్తిని ఇవ్వలేదు. సొంతగా ఆలోచిస్తూ మిమ్మల్ని జీవించేసే రీతిగా దేవుడు మీ మెదడుని సృష్టించలేదు. కనుక మీరు ఆలోచించడానికి మాత్రమే మీ మెదడు ఉపయోగపడుతుంది. కనుక మీరు మీ మెదడుని పూర్తిగా ఉపయోగించుకుంటూ ఆలోచిస్తూ ఏది మంచిది ఏది చెడ్డది అని ఆలోచిస్తూ మీరు ఈ లోకంలో జీవించాలి. మరి మీరు ఎలాగ జీవించాలంటే దేవుని చిత్తానుసారంగా సన్మార్గంలో జీవించాలి, దేవుడు మెచ్చే రీతిగా జీవించాలి అని నేను మీకు చెప్తున్నాను మీ పనివాడిగా.